హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూస్తామండి, ఓకేనా? సో ఫస్ట్ నేను మీ మీద మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూస్తాను, ఓకేనా? అండ్ ఈ డెక్లో థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూసేస్తాం, ఓకేనా? ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? క్వీన్ అంటండి, మీరు మిమ్మల్ని క్వీన్ లాగా చూస్తున్నారు. Queen of Pentacles, Wheel of Fortune, Four of Swords, Nine of Pentacles, the Tower, King of Wands, Ten of Swords, Four of Wands, Seven of Pentacles, the Moon. Okay, bottom of the deck వచ్చేసి Three of Wands. And third person గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, వారి గురించి ఎలా ఆలోచిస్తున్నారో చూస్తాను, ఓకేనా? Knight of Pentacles, Five of Wands, the Hermit, Five of Cups, Five of Pentacles. ఇక్కడ పెట్టేస్తాను. The Hierophant, Seven of Cups, Six of Wands. Okay, bottom of the deck వచ్చేసి జడ్జిమెంట్. ఓకే, ఇక్కడ టూ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చేస్తామండి.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్. ఫస్ట్ నేను థర్డ్ పర్సన్ గురించి చెప్పేస్తానండి. సో థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అంటే, కొంతమందికి మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మ్యారేజ్ కూడా ఉంటుందండి, ఓకేనా? థర్డ్ పర్సన్లో నచ్చిన క్వాలిటీస్ ఏమి అంటే ఏమీ లేదండి. థర్డ్ పర్సన్లో మీ పర్సన్కి నచ్చిన క్వాలిటీస్ అనేది ఏమీ లేదు. ఇక్కడ మనీ ఫ్లో అనేది చాలా బాగా చూపిస్తుంది అనమాట థర్డ్ పర్సన్లో. అండ్ వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు అండ్ ఎవరి మాటల్లో ఉండరనమాట, వారి ఎనర్జీలో వారే ఉంటారు. అండ్ అలాంటి చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. సో తను అంత ప్రాక్టికల్ పర్సన్ కాబట్టి మీ పర్సన్ వారికి ఫిదా అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమంది మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తున్నారనమాట, ఓకేనా? ఇక్కడ థర్డ్ పర్సన్కి మంచి ఆఫర్ ఇవ్వడం కానీ లేదా మంచి గిఫ్ట్ ఇవ్వడం కానీ కూడా చేసి ఉండొచ్చండి మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని. మీ ఇద్దరి మధ్యలో టవర్ అనేది ఉందన్నమాట, ఓకే? మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టడము అండ్ థర్డ్ పర్సన్తోనే రీయూనియన్ చేయడము, వారికి మంచి మంచి గిఫ్టులు ఇవ్వడము, అవన్నీ ఏదో చేసినట్టుగా చూపిస్తుందన్నమాట, ఓకే? మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఎంత బాగున్నా అండ్ వారి మీద ఎంత ప్రేమను చూపిస్తున్నా కూడా థర్డ్ పర్సన్ మీ పర్సన్తో చాలా గొడవలు అనేది పెట్టేస్తున్నారండి. చీటికి మాటికి ఆర్గ్యూ పెట్టుకోవడం మీ పర్సన్తో, ఇంకా మీ పర్సన్కి మెంటల్ ఎక్కిస్తున్నారు అని చెప్పచ్చు. ఈ పర్సన్ ఇంకా ఈ రిలేషన్ నుంచి తను హీల్ అవుతున్నారు అంటే తను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారండి. ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పర్సన్తో మ్యారేజ్ పర్సన్ అయి ఉంటే ఇంకా వారితో మాట్లాడితే చాలు ప్రతి చిన్నదానికి గొడవ అనేది పెట్టేసుకుంటారనమాట. దాని వలన ఈ పర్సన్ ఒంటరిగానే ఉంటున్నారు, వారితో వారు టైం స్పెండ్ చేసుకుంటా ఉన్నారనమాట. అండ్ థర్డ్ పర్సన్తో వారు చాలా అంటే డీప్ కనెక్టింగ్ అనేది తను ఫీల్ అయ్యారండి ఈ పర్సన్. అంటే ఫస్ట్ పరిచయం అయినప్పుడు చాలా ప్రేమగా ఉండడం కానీ కేరింగ్ చూపిస్తూ ఉంటారు, చాలా నటిస్తూ ఉంటారు కదా. సో అలాంటిది ఏదో థర్డ్ పర్సన్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట మీ పర్సన్ని. దాని వలన మీ పర్సన్ వారి ప్రేమకు ఫిదా అయిపోయారు, ఇంకా వారే తనకు ఎక్కువ కేరింగ్ చూపిస్తారు అని తను బాగా ఎమోషనల్గా తను కనెక్ట్ అయిపోయారండి మీ పర్సన్ థర్డ్ పర్సన్ని. కానీ థర్డ్ పర్సన్ ముందు మీ పర్సనే కాక చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. ఆ విషయం మీ పర్సన్కి తెలియదు. కానీ రాను రాను థర్డ్ పర్సన్ ఏంటో మీ పర్సన్కి అర్థమైంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారండి. అక్కడ తను హ్యాపీగా ఉండడం లేదు, చాలా బాధపడుతున్నారండి. అండ్ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ని చాలా లాస్ చేసినట్టుగా కూడా చూపిస్తుందండి. అంటే తనకు కొంతమందికి ఈ పర్సన్ మీతో ప్రేమగా ఉన్నారు అనుకోండి, తనకు మిమ్మల్ని దూరం చేశారు. అటు కెరియర్ పరంగా కూడా తను చాలా లాస్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వారిని అనవసరంగా మ్యారేజ్ చేసుకున్నానే అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. అంటే వారికి చాలా కోపం అనేది ఉంటుందండి. ఇంకా వారి కోపం వస్తే అసలు వారు ఎక్కడున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏమి గుర్తుండరనమాట. అలాంటి పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారనమాట, ఓకే?
మీ పర్సన్ ఎలాంటి వారో థర్డ్ పర్సన్ కూడా అలాగే మెంటాలిటీ అనమాట. అంటే వారి మెంటాలిటీ మీ పర్సన్ మెంటాలిటీ సేమ్ సెట్ అవుతుందన్నమాట. మీ పర్సన్కి కూడా కొత్త కొత్తగా కావాలి, కొత్త కొత్త రుచులు ఆస్వాదించాలి అంటూ ఉంటారు కదా. సో థర్డ్ పర్సన్ కూడా అలాగే అనమాట. థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ లాగానే తనకి కూడా చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి తన లైఫ్లో. సో వారందరినీ తనకి ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. సో మీ పర్సన్కి కూడా ఈ విషయం అర్థమై ఉంటుంది, వారి లైఫ్లో మీ తనే కాక ఇంకా చాలామంది ఉన్నారు అని, దాని వలన ఏ పర్సన్ అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనే థాట్లో మీ పర్సన్ ఉన్నారు. వారి మీద చాలా ప్రేమను చూపించారండి. కానీ థర్డ్ పర్సన్ మాత్రం ఈ పర్సన్ అసలు పట్టించుకోలేదు అన్నట్టుగా చూపిస్తుంది. థర్డ్ పర్సన్ రిలేషన్లో మీ పర్సన్ హ్యాపీగా లేరు. ఒకవేళ మీరు సింగిలే అయితే మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో అసలు హ్యాపీగా ఉండడం లేదండి. ఇద్దరికి పడడం లేదనమాట. చాలా గొడవలు అనేది జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ కూడా మూవ్ ఆన్ అవ్వాలి ఈ రిలేషన్ నుంచి అని థర్డ్ పర్సన్ ఆలోచిస్తున్నారు. వారి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీ పర్సన్ కాకుండా థర్డ్ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో వీరు కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా థర్డ్ పర్సన్ కూడా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు అనమాట. ఓకే, సో మీ పర్సన్ కూడా అక్కడ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. చాలా ఇంకా తన లైఫ్ అయితే తను కోల్పోయారు కేవలం ఈ థర్డ్ పర్సన్ వల్ల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? కొంతమందికి అయితే మీ పర్సన్కి థర్డ్ పర్సన్తో ఎంగేజ్మెంట్ జరగడం కానీ లేదా మ్యారేజ్ చేసుకుందామనే థాట్ ఉండొచ్చండి. ఆ టైంలోనే ఇద్దరికి ఏదో చిన్న గొడవ అనేది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని ఒక క్వీన్ని చూసినట్టుగా చూస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, ఒక క్వీన్ లాగా తయారవుతున్నారు, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, చాలా ప్రాక్టికల్ పర్సన్ లాగా తయారైపోయారనమాట. అంతకుముందు మీరు ఎలా ఉన్నారు ఎమోషనల్గా, ప్రతిరోజు ఈ పర్సన్ని చేసేస్తూ ఉండడము, అసలు మీతో టైం స్పెండ్ చేయని మాట్లాడడము, చిన్న విషయానికి ఈ పర్సన్కి మెసేజ్ పెట్టడము లేదా కాల్ చేయడము, తనని చాలా చేసేస్తూ ఉన్నారనమాట. కానీ ఇప్పుడు మీరు అలా లేరండి. కేవలం మీ మీద మీరు మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. ఇంకా మీరు కేవలం మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారనమాట. మనీ ఎలా సంపాదించాలి, మీరు ఒక మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారండి. మీరు ఒక క్వీన్ లాగా చూస్తున్నారనమాట. కేవలం మీ మీద మీరే ఫోకస్ చేస్తున్నారు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారండి ఈ పర్సన్. మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ మనకు వచ్చింది, తను ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటా ఉన్నారనమాట. మీది ఈ పర్సన్ది డివైన్ కనెక్షన్ అండి. ఓకేనా? అండ్ మీరు ఎంత బాధపడుతున్నారో ఈ పర్సన్కి తెలుసండి, తనకు అర్థం అవుతుందన్నమాట. మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు అండ్ మనీ బాగా సంపాదించుకుంటున్నారు, మీ కెరీర్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తున్నారు. కాకపోతే తనని మీరు మిస్ అవుతున్నారు అని తనకు అర్థం అవుతుందన్నమాట మీ పర్సన్కి. ఓకేనా? అండ్ ఇక్కడ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అండ్ ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలామంది మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే ఆలోచిస్తున్నారండి. అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. తను కూడా మానసిక అశాంతితో ఉన్నారు అండ్ మీరు కూడా మానసిక అశాంతితో ఉన్నారు. ఈ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారు అని ఆ పర్సన్కి అర్థమవుతుంది. అండ్ మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు ఒక క్వీన్ లాగా తయారవ్వడం కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ అవన్నీ మీరు చేంజ్ చేసుకున్నారు అన్నట్టుగా చూస్తున్నారనమాట ఈ పర్సన్. అండ్ ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా తనకు అర్థమవుతుందండి ఈ పర్సన్కి, ఓకేనా? అండ్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారండి. అండ్ ఎవరైనా గృహప్రవేశం చేయడం కానీ, లేదా ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్కి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ కూడా జరగచ్చు, ఓకేనా? మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని వస్తున్నారనమాట మీ లైఫ్లోకి, ఓకేనా? అండ్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ తన లైఫ్లో చాలా చీటింగ్ అనేది జరిగింది అని తను ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా చీట్ చేశారు, మిమ్మల్ని చాలా మోసం చేశారు అని తను బాధపడుతున్నారండి. చాలా మిమ్మల్ని చాలా నమ్మక ద్రోహం చేశాను అని తనే బాధపడతా ఉన్నారనమాట, ఓకేనా? సో మీ గురించి ఇలా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారండి. కాకపోతే దాని గురించి మంచి టైం అనేది రావాలి కదా, సో ఆ టైం గురించి తను వెయిట్ చేస్తున్నారు. అండ్ చాలా ఎమోషనల్గా ఉన్నారండి ఈ పర్సన్. అంటే తన లైఫ్లో చాలా చీటింగ్ జరిగింది కదా, ఇక్కడ థర్డ్ పర్సన్ తనని చీట్ చేశారు కదా. తను మాత్రం థర్డ్ పర్సన్ని చాలా ప్రేమనిచ్చారండి. కానీ థర్డ్ పర్సన్ మాత్రం ప్రతిసారి ఆప్షన్నే చూస్ చేసుకోవడం లాంటిది ఏదో చేశారనమాట. దాని వలన మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా నమ్మక ద్రోహం అనేది మీ పర్సన్కి ఎదురైందనమాట. ఇంకా తను చీటింగ్కి గురయ్యారు అన్నట్టుగా తను చాలా బాధపడుతున్నారు. ఓకే అండి, ఇప్పుడు మనము యూనివర్స్ గైడెన్స్ చూస్తాను. యూనివర్స్ మీకేం చెప్పబోతున్నారు? పెండలం రీడింగ్లో మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతున్నాయి? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 4 of swords. Please universe, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మీరు చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వగలరు.
మీరు ఈ కార్డ్స్లో ఏదో ఒక కార్డ్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చండి. సో ఈ కార్డ్ చూపిస్తుంది, ప్రతిసారి ఆ కార్డ్ని తాగుతుంది పెండలం. చూస్తాం ఈ కార్డ్ అనమాట, ఓకేనా? నమ్మక ద్రోహం. మీ పర్సన్ మీతో ఏం చెప్పబోతున్నారంటే తనకు చాలా నమ్మక ద్రోహం జరిగింది అని మీతో చెప్పబోతున్నారండి. ఈ పర్సన్కి చాలా నమ్మక ద్రోహాలు అనేది జరగబోతున్నాయి అన్నమాట. జరిగి కూడా ఉంటుంది కొంతమందికి, ఓకేనా? తను కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ ఫైనాన్షియల్గా కొంచెం లోగా కూడా ఉండొచ్చు. సో తను కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుంది. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ కాంటాక్ట్లోకి రాబోతున్నారండి, ఓకేనా? తనకు చాలా ఎడవాలి అని ఉంది, కానీ తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారనమాట. సో మీ పర్సన్ మీకు యూనివర్స్ గైడెన్స్లో అదే చెప్తున్నారు, ఓకేనా? మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్, చాలా బాధపడుతున్నారు. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారు లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయొచ్చండి. మీ కెరియర్ పరంగా కావచ్చు, లేదా ఏ విధంలో అయినా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది చూపిస్తుంది, ఓకేనా? మీ పరిస్థితులు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ తారుమారు అవుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమంది మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుందండి. ఎందుకు అంటే ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ మీకు ఏదో నమ్మక ద్రోహం చేసినట్టుగా కూడా మెసేజ్ వస్తుంది, ఓకేనా? కేవలం ఇప్పుడు మీరు కెరియర్ గురించి మాత్రమే ఆలోచించాలి, మీ కెరియర్ గురించి అండ్ మీరు మీ ఫ్యామిలీ గురించి మీరు మాత్రమే ఆలోచించాలి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇంకా ఎన్ని రోజులు ఎమోషనల్గానే ఆలోచించాలి, ఎమోషనల్గానే ఉండాలి, ఒక ఇప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి, స్ట్రాంగ్ అవ్వాలి అని చాలామంది మీకు మీరు డిసైడ్ అవుతున్నారండి, ఓకేనా? అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయో చూస్తాను ఈరోజు. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
మీ పర్సన్ ఎనర్జీస్ యాంగ్జైటీ, చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ మీ కనెక్షన్ గురించి. మీ కనెక్షన్ గురించి తను యాక్షన్ కూడా తీసుకుపోతున్నారు. Third chakra archangel Chamuel, the temple part. ఈ పర్సన్ మీ పర్సన్ ట్రెడిషనల్గా ఉండే పర్సన్ కూడా ఉంటారండి. అండ్ తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు, విందు వినోదాల్లో పాల్గొనడం కానీ, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొనడం కానీ అలా చేసి ఉండొచ్చు. సో దాని గురించి కూడా డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు ఈరోజు, ఓకేనా? మ్యాన్ హోల్డింగ్ ఏ can. ఈ పర్సన్ తన మనసులో ఏదైతే ఉన్నారో అవి తను ఫటాఫటా బయట చెప్పరండి, అన్నీ తన మనసులోనే పెట్టుకొని ఉంటారనమాట. Last card, door to personal healing and happiness. తన లైఫ్లో తనకు మంచి అబాండెన్స్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది, ఓకేనా? అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీకు ఏదో హార్ట్ బ్రేక్ అయినట్టుగా చూపిస్తుందండి. చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు, మీ గురించి తను ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు, మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు అన్నట్టుగా మీరు చాలామంది బాధపడతా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీ నెంబర్ని కొంతమందికి అయితే బ్లాక్లో కూడా పెట్టేసి ఉండొచ్చు. సో మీరు చాలా బాధపడుతూ ఉన్నారు, ఈ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ నెక్స్ట్ కార్డ్, ఈ రిలేషన్ పరంగా ఎలాగైనా సరే విక్టరీ సాధించాలి, ఈ పర్సన్ని మీ లైఫ్లోకి ఎలాగైనా సరే ఏమంటారు, ఆ పర్సన్ని మీరు ఎలాగైనా సరే దక్కించుకోవాలి అనే ఎనర్జీ అన్నమాట ఇది, ఓకే. ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫీల్. ఈ పర్సన్ని మీరు చాలా అటాచ్ అయిపోయారండి. తను మీ థాట్లో నుంచి పోవడం లేదనమాట. మీరు మీ కెరీర్ మీద ఎంత ఫోకస్ చేస్తాము అని అనుకున్నా, లేదా మీ లైఫ్లో మీరు బిజీ అవుదాము అని అనుకున్నా, ప్రతి క్షణం ఈ పర్సన్ జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఈ పర్సన్తో మీరు అంతా కనెక్ట్ అయిపోయి ఉన్నారనమాట. కానీ బయట మాత్రం ఇంకా ఏమీ లేదు అన్నట్టుగా మీరు మీ ఎమోషన్స్ మీరు హోల్డ్ చేసుకుని ఉన్నారనమాట. అంటే తన మీద ప్రేమ లేదు అన్నట్టుగా నటిస్తూ ఉన్నారు, ఓకే. కానీ లోపల మాత్రం మీకు హార్ట్ బ్రేక్ అనేది ఉంది, ఓకే. యూనివర్స్ మీకు ఏదో ఒక విషయంలో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తున్నారండి. కొంతమంది అయితే మన వ్యూయర్స్ ఈ రిలేషన్షిప్ ఏమైనా వాకవే చేసుకోవాలా, ఇంకా ఇంత బాధపడడం మీ వల్ల కావడం లేదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఓకేనా? ఓకే అండి, మీ పర్సన్ లవ్ మెసేజెస్ చూస్తాను. సో తను మీకు ఎలాంటి మెసేజెస్ పంపించబోతున్నారు ఈరోజు, తన మనసులో మాట ఏంటి? కార్డ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇవి, చాలా బాగా నచ్చింది నాకు డెక్.
మీ పర్సన్ మీకు పంపిస్తున్న ఫస్ట్ మెసేజ్ ఏంటి? Secret love, love you deeply but will never express. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారంటండి. మిమ్మల్ని సీక్రెట్గా ఈ పర్సన్ లవ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీ క్రష్ కూడా ఉండొచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. తను బయట చెప్పే వ్యక్తి కాదు, తన మనసులోనే తను హోల్డ్ చేసుకుంటారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారంటండి. సీక్రెట్ లవ్, తను సీక్రెట్గా మిమ్మల్ని గమనించడము, సీక్రెట్గా తను మిమ్మల్ని లవ్ చేస్తున్నారనమాట. కానీ బయట చెప్పరనమాట. కానీ నేను బయట చెప్పలేను, నేను మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నాను కానీ బయట చెప్పలేను అని అంటున్నారనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం? Confusion. I'm in a dilemma whether it's yes or no. నేను డైలమాలో ఉన్నాను, చాలా కన్ఫ్యూషన్ స్టేట్లో ఉన్నాను అని చెప్తున్నారనమాట. కాబట్టి తన మనసులో మాట తను బయట చెప్పలేకపోతున్నారు. థర్డ్ మెసేజ్ డిప్రెషన్. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుందండి. సో కొంతమందికి మాత్రమే ఈ పర్సన్ మీకు ఏం మెసేజ్ పంపించారు అంటే సపరేషన్ అనేది కావాలంట తనకి. So difficult to cope up with your attitude now. అంటే మీ యాటిట్యూడ్ని ఈ పర్సన్ భరించలేకపోతున్నారంటండి. కాబట్టి తనకు ఇప్పుడు సపరేషనే కావాలి, మీ యాటిట్యూడ్ని తను భరించలేకపోతున్నారు అని తను చాలా బాధపడతా ఉన్నారండి. కాబట్టి మీతో సపరేషన్లోనే ఉండాలి అని కొంతమంది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీకు చెప్తున్నారనమాట. ఓకే, సడన్గా మీ నంబర్ని బ్లాక్లో పెట్టేయడము, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి పారిపోవడం అలా చేసి ఉంటే వారి దగ్గర నుంచి ఈ మెసేజ్ మీకోసం అనమాట. మీ యాటిట్యూడ్ కానీ ఈగో కానీ కొంతమందికి ఉంటుంది కదా, అవన్నీ తను భరించలేకపోతున్నారు, అందుకనే తను సపరేషన్లోకి వెళ్ళిపోతున్నాను అని చెప్తున్నారనమాట. ఓకేనా? And next message fourth one, possessiveness. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, మీరు ఎవరితో అయినా మాట్లాడితే ఈ పర్సన్ భరించలేరండి. తన హార్ట్ ఉంటుంది కదా, అదే ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. తను ఎంతమందితో అయినా తను మాట్లాడవచ్చు, కానీ మీరు మాత్రం ఎవరితో మాట్లాడకూడదనమాట. చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారండి. సో తను అదే అంటున్నారనమాట, తనకు చాలా పొసెసివ్. సో తనే ఒప్పుకుంటున్నారండి. సో నాకు పొసెసివ్నెస్ ఉంటుంది, ఎందుకు అంటే నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నారు, మీరు ఎవరితోనైనా మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు, నాకు పొసెసివ్నెస్గా నేను ఫీల్ అవుతున్నాను అని తను చెప్తున్నారనమాట. Fifth one search. Search అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి తను దారులు అనేది వెతుకుతూ ఉన్నారంటండి. ఈ పర్సన్ మీకు ఎలా కనెక్ట్ అవ్వాలో తనకు అర్థం కావడం లేదు, ఎలాంటి దారి అనేది తనకు కనిపించడం లేదనమాట. సో తను సర్చ్ చేస్తున్నారు దారులన్నీ అన్నట్టుగా తను మిమ్మల్ని చెప్తున్నారనమాట మీకు కనెక్ట్ అవ్వడానికి.
Emotional baggage. ఈ పర్సన్ మీ పరంగా చాలా హర్ట్ అయ్యారంట అండి. సో ఈ రిలేషన్లో చాలా హర్ట్ అయ్యారు అన్నట్టుగా తను చెప్తున్నారనమాట. చాలా టైర్డ్ అప్ కూడా అయ్యారంట. సో కొంచెం స్పేస్ కావాలి నాకు అని చెప్తున్నారండి మీకు, ఓకేనా? అంటే మేబీ ఈ పర్సన్కి మీరు ఏ విధంలో అయినా కొంచెం తను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి ఉండొచ్చు లేదా ప్రవర్తించవచ్చు. కాబట్టి తను ఎమోషనల్ బ్యాగేజ్ అంటే కొంచెం నేను టైర్డ్ అయిపోయాను ఇంకా అండ్ హర్ట్ కూడా అయ్యాను, కాబట్టి నాకు కొంచెం స్పేస్ అనేది కావాలి అని మిమ్మల్ని చెప్తున్నారనమాట. ఆ మెసేజ్ మీకోసం పంపించారండి. వార్నింగ్. ఈ పర్సన్ మీకు ఎందుకు వార్నింగ్ ఇస్తున్నారు అంటే, you are losing me because of your behaviour. Me behaviour ఏదైతే ఉందో దాని వలన మీరు తనని కోల్పోతున్నారు అని చెప్తున్నారనమాట. కేవలం మీ బిహేవియర్ వల్లనే తనని మీరు కోల్పోతున్నారు అని చెప్తున్నారనమాట, ఓకేనా? ప్లెజర్. ఈ పర్సన్ మనసులో ఎలాంటి ఉద్దేశం ఉంటుందంటే మిమ్మల్ని చూస్తూ ఉండాలి, మీతో మాట్లాడుతూ ఉండాలి, మీతో ఎంజాయ్మెంట్ చేస్తూ ఉండాలి, అవన్నీ తనకు చాలా ఇష్టం అంటండి. క్వశ్చన్. నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, కానీ మీరెందుకు తనకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారు అని చెప్తున్నారండి పర్సన్. మేబీ ఈ పర్సన్ని కొంతమంది ఎవరైనా హర్ట్ చేసి ఉండొచ్చు, కాబట్టి తను అలా ఫీల్ అవుతున్నారండి. తను మీతో చెప్పలేకపోవచ్చు, కానీ ఈ మెసేజ్ ద్వారా తను మీకు పంపించారనమాట, okay. And last message, I'm the luckiest person, thank you for coming in my life. మీరు తన జీవితంలో రావడం తను చాలా లక్కీ పర్సన్గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి, ఓకేనా? And bottom of the deck వచ్చేసి మళ్ళీ మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అనేది జరగబోతుందండి. మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ అనేది ఇద్దరికి అవ్వబోతుంది. కార్డ్స్ అనేది చాలా బాగున్నాయండి, లవ్ మెసేజెస్. ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాను, ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? 1 మినిట్ అండి. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూస్తాము.
మేషరాశి వారు, మీరు ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉన్నారండి. ఓకే, ఒక క్వీన్ లాగా ఉన్నారనమాట. అండ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ వృషభ రాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ మిథున రాశి వారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, అసలు నిద్ర కూడా పట్టడం లేదు మీకు. అండ్ కర్కాటక రాశి వారు, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ సింహరాశి వారు, ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ కన్యారాశి వారు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అండ్ తులారాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ వృశ్చిక రాశి వారు, మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ మకర రాశి వారు స్టక్ అయిపోయారు మీరు మీ రిలేషన్లో. అండ్ కుంభరాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ మీ గురించి ఎవరు డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, అండ్ మీనరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజెస్ అయినా మీకు రెజనేట్ అయింది అనుకుంటే like, share, subscribe to my channel. And అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.